న్యూస్ 81కు స్వాగతం. ఘనంగా శ్రీ అష్టలక్ష్మి దేవాలయంలో దశమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ అష్టలక్ష్మి దేవాలయంలో అంగరంగ వైభవంగా దశమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని తౌటు రామచంద్రం తెలిపారు. ఈ నేపథ్యంలో ఈరోజు చివరి రోజు ఉదయం పూట సుప్రభాత సేవ, సేవాకాలం, పంచహారతి, అష్టోత్తర శతకలాభిషేకం, మహాపూర్ణాహుతి, విమానోపరి కుంభాభిషేకం, స్వామి శ్రీచక్ర స్నానంతో ఈ పూట కార్యక్రమం ముగిసింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ప్రముఖ వేద పండితులు శ్రీమాన్ వాసుదేవాచార్య, వంశీ కృష్ణమాచార్య బృందం, ఆలయ అర్చకులు రమేష్ పాండే ఈనాటి కార్యక్రమ క్రతువు నిర్వహించారు. ఈరోజు కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ చిరంజీవి గారు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు డాక్టర్ గరిపల్లి శశికుమార్, డాక్టర్ వందన, శ్రీవంశ శ్రీనికేత్, సమంత పాల్గొన్నారని సామాజిక కార్యకర్త, ఆధ్యాత్మిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
భగవంతం మామాహిమం స్వాహ. ఓం
మంత్రహీనేంద్రియాహీనం
భక్తిహీనముదాసన
మయా దేవ పరిపూర్ణం తదస్పతే.
నమస్కరిస్తూ చెప్పండి. అనేన యథా సంకల్పిత.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
नारायण भगवान की जगदम्बे मातु की। पराक्रम रामानुजार्य दिव्याज्ञा प्रतिवाद श्री लक्ष्मी नारायण गोविंदा।
భవతి చ శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నే యశసిం యశసేమర్పయేంద్రాపతే మపచితే నిహావః. అయం మూర్ధా పరమేష్టి సువర్చాः సమానానాముత్తమశ్లోకో పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్మిథునైర్జ్యాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జహ్వతిష్టతి. స్వస్తి మంత్రార్థా సత్యా సమరాः సन्तు వేదోక్తం పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు. ఉన్నతోన్నత అధికార యోగ్యతా సిద్ధిరస్తు. తథాస్తు.
ఇక్కడ పల్లకి సేవ, ఆ పల్లకి సేవతో పాటు తెప్పోత్సవంతో పాటు నిన్న సహస్ర దీపాలంకరణ కార్యక్రమాలు అయ్యాయి. ఈరోజు ఇందాక మహాపూర్ణాహుతి ఇవాళ సమాప్తం. మహాపూర్ణాహుతి పైన కుంభప్రోక్షణం, చుట్టూ ఉన్నటువంటి అన్ని దేవాలయాల కుంభప్రోక్షణ కుంభప్రోక్షణం. ఇప్పుడు మనకు ఉత్సవం
బ్రహ్మోత్సవాల్లో
వచ్చాను.
तीसरी बार आए।
శ్రీమన్నారాయణ స్వామినః అష్టోత్తర శతకలశాభిషేక మహోత్సవం కరిష్యే సంకల్ప్య. ఓం హస్తయోరర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి.
ఆరాధనాదులని ఎన్నో ద్రవ్యాలతో స్వామికి ఎన్నో వివిధమైనటువంటి ఉత్సవాలని చేశాము. కాబట్టి అయ్యా చక్కటి ప్రకృతి సహజంగా వచ్చినటువంటి ఆవు పాలతో, ఆవు పెరుగుతో, గోమయము, గోమూత్రము, పుట్ట తేనెతో, పళ్ళ రసాలతో మనకి పంచరాత్రం చెప్పినటువంటి వివిధమైనటువంటి ద్రవ్యాలు అంటే కషాయాన్ని కూడా దానిలో పోసి ఉంచారు. ఉష్ణోదకమని వేడి నీళ్ళని పోశారు. అక్షతోదకమని అక్షతలను వేసినటువంటి తీర్థాన్ని, గంధము, మంగళకరమైనటువంటి పసుపుని, ఎంతో పరిమళాలని విరజల్లుతున్నటువంటి చందనాన్ని, ఇవన్నింటితో కలిపినటువంటి తీర్థాలతో మనం 108 కలశాలని ఏర్పాటు చేసుకోవడం జరిగినది. ప్రతి కలశంలో ఒక్కొక్క ఆలయాన్ని మనకి పాంచరాత్రం చెప్పినటువంటి విధి విధానాన్ని ఆచరిస్తూ ఒక్కొక్క దేవతని ఆవాహన చేసి, ఆవాహన చేసినటువంటి శక్తికి పసుపు కుంకుమలని సమర్పించి మంగళ హారతిని పాడుతూ ఒక కొబ్బరికాయని సమర్పించడం జరిగినది. ఇప్పుడు మనం అంతా కూడా స్వామి దగ్గర ప్రార్థన చేస్తున్నాం.
సర్వాదే సర్వజీవం సంప్రార్థయామి భువని. ఈ జగత్తుకి మూలకారకమైనటువంటి శ్రీమన్నారాయణ, నీకు ఎన్నో వివిధమైనటువంటి చల్లని పదార్థములతో అభిషేక మహోత్సవాన్ని చేయడానికి మేమంతా కూడా సిద్ధపడి ఉన్నామయ్యా. ఈ అభిషేక మహోత్సవాన్ని స్వీకరిస్తూ ఇక సేద తీరవయ్యా శ్రీమన్నారాయణ అని ఈ సేద తీరడం కొరకే వారికి చక్కటి సేద తీరడం కొరకే చేసేటటువంటి అభిషేక మహోత్సవమే దీనికి ఉత్సవాంత స్నపనము అని పేరు. అంటే ఉత్సవానికి ఆరంభంలో చేసేటటువంటి దాన్ని వర్గం సంప్రార్థయామి భో జగత్ సంప్రీణనార్థాయ కర్మబింబవరం గురు గోవిందా.
విచక్రమే విశ్వస్తున్నారు మన స్వామి. అంతటి పవిత్ర దేహానికి మన లోకానికి వచ్చారు కాబట్టి స్వామి, మాకు నీ ద్వారా కలిగినటువంటి ఔషధి గుణాలు ఉన్నటువంటి రకరకాల ద్రవ్యాలను మాకు తోచినట్టుగా మేము చేస్తున్నామయ్యా. ఏమాత్రం కూడా అన్యత భావించకుండా మా యొక్క భక్తిని స్వీకరించి ఏమైనా తప్పైనా ఒప్పైనా ఏమాత్రం అన్యత భావించకుండా పరమాత్మ మమ్మల్ని క్షమించి ఆ యొక్క భక్తితోటి చేసేటటువంటి ఉపచారాలన్నింటినీ కూడా స్వీకరించవయ్యా అని ప్రార్థిస్తూ వారిని తైలాభ్యంగనము జరుగుతోంది అక్కడ స్వామికి. కాగానే మొదటిసారిగా తైలాభ్యంగనం అవగానే ఒకసారి పూసినటువంటి తైలాన్ని కొద్దిగా స్వామి ఇగో నీళ్ళు పోస్తున్నామయ్యా తుడుచుకో ఒకసారి అని చెప్పి వారికి విన్నపం చేసి ఒకసారి అభిషేకాన్ని ప్రారంభం చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. జై.
అన్నపానో చ సర్వదా తతో మే శ్రియమావహ లోమశాం పశుభిः సహస్రాః ఆమాయంతు బ్రహ్మచారిణః స్వాహా విమాయంతు బ్రహ్మచారిణః స్వాహా ప్రదాయంతు బ్రహ్మచారిణః స్వాహా శమాయంతు బ్రహ్మచారిణః స్వాహా స్వాహా యథా ప్రవతాయంతి యథా మాసాహరజరం ఏవం బ్రహ్మచారిణః ధాతరాయంతు సర్వతః స్వాహా. ప్రతివేంద్రో ప్రమాపద్యస్వ భూర్భువ తాసాముహస్మైతాం చతుర్థీ మాహాశమస్య ప్రవేదయతే మహ ఇతి తద్బ్రహ్మ స ఆత్మా అంగాన్యన్యా దేవతాః ప్రతిష్టతి. శరీరం బ్రహ్మ సత్యాన్న ప్రాణాయామం మనానందం శాంతి సమృద్ధమృతం ఇతి ప్రాచీన యోగ్యోపాస్వాంతరదిశాః అగ్నిర్వాయురాదిత్యశ్చంద్ర ప్రతిఘరం ప్రతిగృహ్ణాతి. ఓమితి బ్రహ్మా ప్రసౌతి ఓమిత్యగ్నిహోత్రమనుజానాతి ఓమితి బ్రాహ్మణ ప్రవక్ష్యన్నాహ బ్రహ్మోపాప్నోతి బ్రహ్మైవోపాప్నోతి. ఋతం చ స్వాధ్యాయేన ఖల్విమాని భూతాని జాయంతే మనసా జాతాని జీవంతి మనః ప్రయంత్యభిసంవిశ్వా తపో బ్రహ్మేతి సతపోతప్యత సతపస్తత్వా విజ్ఞానేన ఖల్విమాని భూతాని జాయంతే విజ్ఞానేన జాతాని బ్రహ్మేతి తగుంభోవాచ తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ.
విష్ణుర్విచక్రమే
సదా తేన సహస్రధారేణ అన్యః పునంతు మాం ప్రాజాపత్యం పవిత్రం శతోభ్యాం హిరణ్మయ మహేంద్రస్మనేగిరిరామాపరాధో సమీచ్యాయో రాజా.
గోవిందా! గోవిందా! గోవిందా!
దేవాయ యజ్ఞం తన్వానా అభగ్నన్న పురుషం పశుం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్న పురుషం జాతమగ్రతః.
శ్రీయస్తి గిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుజకస్తూరి యాదవాద్రినివాసాయ సంపత్కరాయ మంగళం. నీలాచల
మంగళం.
విష్ణోర్యః పారమం తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
విష్ణుపత్ని గోవింద నారాయణ భగవాన్ రామానుజాయ దివ్యాజ్ఞా.